డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారందరూ, నేను ఇప్పటి వరకు జువాలజీ ఫస్ట్ ఇయర్లో నాలుగు యూనిట్లు వీడియోను అప్లోడ్ చేశాను. ఈ నాలుగు యూనిట్లకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ తయారు చేసి ఆదివారము వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఇష్టమైతే ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి. అంతవరకు మీరు ఈ నాలుగు యూనిట్లు ఏంటి, ఆ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి జంతు శాస్త్రంలో నాలుగు యూనిట్లు అంటే జీవ ప్రపంచ వైవిధ్యము, జంతుదేహ నిర్మాణ వ్యవస్థ, జంతు వైవిధ్యం వన్, జంతు వైవిధ్యం టూ. ఈ నాలుగు యూనిట్లకు సంబంధించినటువంటి ప్రశ్నలను తయారు చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఎప్పుడు? ఆదివారం రోజు మధ్యాహ్నానికి. కనుక ప్రతి ఒక్కరూ ఈ నాలుగు యూనిట్లను పూర్తిగా చదవండి. చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. ఎందుకంటే మనకు ఈ బయాలజీలో కంటెంట్ నలభై మార్కులకు ఉంది. అందులో మనకు ఈ జంతు శాస్త్రం నుంచి కూడా ఇరవై పది మార్కులకు వస్తాయి. అందులో ఇరవై క్వశ్చన్స్ వస్తాయంటే ప్రతి క్వశ్చన్కు అర్ధ మార్కు కాబట్టి మనకు ఇరవై క్వశ్చన్స్ వస్తాయి అని నేను అనుకుంటున్నా. అందుకు గాను ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్స్ కొన్నిటిని మీకు ప్రశ్నలను తయారు చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. కనుక వీడియోస్ ఎప్పుడు అంటే ఆదివారం రోజు. ఈ నాలుగు యూనిట్లను బాగా చదవండి. ఏది? జీవ ఇక్కడ జీవ ప్రపంచ వైవిధ్యము, జంతుదేహ నిర్మాణ వ్యవస్థ, అదేవిధంగా జంతు వైవిధ్యం వన్, జంతు వైవిధ్యం టూ, ఈ నాలుగు యూనిట్లను పూర్తిగా చదవండి. ఇప్పుడు చదివినప్పుడు మనకు వచ్చేసరికి ఇందులో వచ్చేటువంటి ప్రశ్నలు మనం ఎంతవరకు కరెక్ట్గా చేయగలుగుతున్నామో మనం తెలుసుకుంటాం. అంటే మన స్టాండర్డ్ అనేటువంటిది ఎలా ఉంది అనేటువంటిది, మన టాపిక్ జంతుశాస్త్రం మీద ఎంత పట్టు అనేటువంటిది ఉంది అనేది మనము తెలుసుకోగలుగుతాము. ఈ ఈ సమయాన్ని కూడా మీరు మీ సమయంలో భాగంగా చేసుకొని ప్రతిదీ అర్థం చేసుకొని ప్రశ్నలకు జవాబులను గుర్తించండి. మీకు ఇష్టమైతేనే నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.